Hello friends, welcome to the apps and more channel. మీరు కనుక Truecaller application download చేసుకుని ఉంటే మీకు ఎవరిదైనా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ట్రూ కాలర్లో వాళ్ళ పేరు అవి డిస్ప్లే అవుతాయి కదా. అలాగే వాళ్ళ పేరు పక్కన మీరు కొన్నిసార్లు చూస్తూ ఉండొచ్చు, కొంతమంది పేర్లు పక్కన blue tick అనేది కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఆ blue tick అనేది అసలు ఎలా వస్తుంది, అలాగే మీకు కూడా మీ పేరు పక్కన అలా blue tick అనేది డిస్ప్లే అవ్వాలంటే ఏం చేయాలో సో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ blue tick అనేది ఏంటంటే అదొక వెరిఫికేషన్ బ్యాడ్జ్ లాంటిది. సో ముందుగా Truecaller ఓపెన్ చేసుకుని మనకి ఈ విధమైన పేజ్ వస్తుంది కదా, ఇందులో మనం మన ప్రొఫైల్ పిక్చర్లోకి వెళ్ళవలసి ఉంటుంది, ప్రొఫైల్లోకి. సో ఈ ట్రూ కాలర్లో blue tick రావాలంటే కనుక మన ప్రొఫైల్ అంతా అప్డేటెడ్గా ఉండాలి, అలాగే మన పేరు అవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి, పేరు, ఈమెయిల్ ఐడి అనేది. సో జనరల్గా మనం ఒక్కొక్కసారి ఏదో నిక్ నేమ్ రాసేస్తూ ఉంటాము ట్రూ కాలర్లో. సో అలా నిక్ నేమ్ కాకుండా మీ ఒరిజినల్ పేరు, మీ ఈమెయిల్ ఐడి అన్నీ కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తే కనుక మీరు వెరిఫైడ్ యూజర్గా మీకు Truecaller వాళ్ళు ఒక టిక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో దానికోసం ముందుగా ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేద్దాము. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ కనుక ఏమి పెట్టుకోకపోతే దాన్ని మీరు అప్డేట్ చేసుకోండి. సో ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ take a photo, select from gallery అని వస్తుంది. సో టేక్ ఏ ఫోటో అంటే మీరు కెమెరాతో అప్పటికప్పుడు మీ ఫోటో ఒకటి క్లిక్ చేసుకోవచ్చు, లేదా సెలెక్ట్ ఫ్రమ్ గ్యాలరీ నుంచి మీరు మీ ఆల్రెడీ ఉన్న ఫొటోస్లోంచి మీరు ఏదైనా సెలెక్ట్ చేసి అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు మీ పేరు అన్నీ కరెక్ట్గా మెన్షన్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఏదో షార్ట్కట్ నేమ్ కానీ వేరే ఏదన్నా పేరు రాసుంటే కనుక ఇక్కడ మీరు కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అనేది. అలాగే ఫోన్ నంబర్ కూడా మీరు వెరిఫై చేసుకోండి సరిగ్గా ఉందా లేదా. తర్వాత సెకండ్ ఫోన్ నంబర్ కూడా మీరు కావాలంటే యాడ్ చేయొచ్చు. సో అలాగే ఈమెయిల్ ఐడి కూడా సరైన ఈమెయిల్ ఐడి అనేది ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత మీ బర్త్డే అన్ని ఫామ్ అంతా ఫిలప్ చేసేసుకుంటే కనుక మీరు డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తే మీకు కూడా వెరిఫికేషన్ టిక్ అనేది వస్తుంది. అడ్రస్ అది కూడా మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, పిన్ కోడ్, అలాగే సిటీ అన్నీ మీరు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేస్తే కనుక కంట్రీ ఇండియా. సో అవి తర్వాత మీకు ఇంకేదైనా మీరు వర్క్ చేస్తుంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయొచ్చు. తర్వాత ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ప్రొఫైల్ అంతా కరెక్ట్గా ఎంటర్ చేస్తే కనుక మీకు ఇక్కడ ఒక స్టార్ అనేది వస్తుంది. సో ఇంకేమన్నా కూడా మీ డీటెయిల్స్ యాడ్ చేసుకోవాలంటే మళ్ళీ ఎడిట్ ప్రొఫైల్ అని కూడా మీరు డీటెయిల్స్ ఇంకా యాడ్ చేయొచ్చు, మీ గురించి, మీ కంపెనీ గురించి, బట్ అది అక్కర్లేదు. సో ఇప్పుడు ఏంటంటే మనది ఇక్కడ ప్రస్తుతం ఇది అయిపోయింది. దీని తర్వాత ఏంటంటే మీరు Truecaller వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళవలసి ఉంటుంది.
www.truecaller.com అనేసి వెబ్సైట్ అడ్రస్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే కనుక మీకు ఈ విధమైన వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడేమో మీరు మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత గో మీద క్లిక్ చేయండి. చేయగానే ఇక్కడ మీకు ఐడెంటిఫైడ్ బై Truecaller అనేసి మీ పేరు వస్తుంది. అలాగే మీ ప్రొఫైల్ పిక్చర్ ఏదైతే పెట్టుకున్నారో అది కూడా వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే సజెస్ట్ నేమ్లో మీరు కావాలంటే నేమ్ అనేది మీరు ఇక్కడ ఏదైతే మీరు గూగుల్ ఇందులో పెట్టుకున్నారో జీమెయిల్లో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే బిజినెస్ పర్సన్, మీది ఇండివిజువల్ ఫోన్ నంబర్ అయితే కనుక మీరు పర్సన్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. మీకు వెంటనే ఇలాగ thank you for the feedback అనేది అయితే ఇక్కడ ఇలా మెసేజ్ వస్తుంది. సో అది క్లోజ్ చేద్దాము. తర్వాత ఇక్కడ మళ్ళీ సేవ్ కాంటాక్ట్ అనేసి, సో ఇప్పుడు ఈ విధంగా మనం చేసిన తర్వాత మనకి 1 or 2 డేస్లో అయితే blue tick అనేది Truecaller వాళ్ళు అన్ని డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసుకుని ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.